Repe mangalavaram. రేపు మంగళవారం రోజున ఒకే ఒక్క thamalapakuto ela చేయండి. ఇక నాలుగు వైపుల నుండి డబ్బు దూసుకు వస్తుంది. తమలపా శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. పాకు చాలా శక్తివంతమైనటువంటిది. thamalapakuto ఈ పరిహారం చేయటం వల్ల దరిద్ర బాధలు తొలగిపోతాయి. ముఖ్యంగా రేపు మంగళవారం. మంగళవారం అంటే చాలా మంచి రోజు. మంగళవారం అంటే మంగళప్రదమైనటువంటి రోజు. మంగళవారం రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు మన దరిద్రాన్ని తొలగిస్తాయి. మంగళవారం అత్యంత శక్తివంతమైనటువంటిది. కనుక రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా ఒకే ఒక్క thamalapakuto ఈ పరిహారం చేయండి. thamalapaku చాలా శక్తివంతమైనటువంటిది. thamalapaku అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. దానితో పాటు తమలపాకుకి ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. ఎన్నో రోగాలను నయం చేసేటటువంటి గుణం కూడా తమలపాకుకి ఉంటుంది. thamalapaku అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఎందుకంటే లక్ష్మీదేవికి కూడా thamalapaku అంటే చాలా ఇష్టం. కనుక తమలపాకుతో చేసేటటువంటి ఏ పరిహారాలు అయినా మన దరిద్రాన్ని తొలగిస్తాయి. తమలపాకుతో చేసేటటువంటి ఎలాంటి అంటే పరిహారాలు అయినా మన చుట్టూ ఉండే దరిద్రాలను తొలగించి అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. thamalapaku అంతటి శక్తివంతమైనటువంటిది. అయితే ఈ తమలపాకుతో గనక మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేసినట్లు అయితే మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. తమలపాకుతో చేసేటటువంటి ఈ పరిహారాల వల్ల మనకు ఏ ఘోర అంటే ఘోరమైనటువంటి దృష్టి దోషాలు అయినా, దుష్టశక్తుల ప్రభావాలు అయినా, ముఖ్యంగా నరదృష్టి అయినా సరే తొలగిపోతుంది. తమలపాకుని మనం ఏ పూజలో అయినా సరే ఉపయోగిస్తూ ఉంటాము. తమలపాకుని ఉపయోగించటం వల్ల మనము అంటే ఆ పూజ సంపూర్ణమవుతుంది. అంతేకాకుండా దైవానుగ్రహం కూడా కలుగుతుంది అని శాస్త్రవచనం. అందువల్ల మనం తమలపాకుని పూజలలో ఉపయోగిస్తూ ఉంటాము. తమలపాకుని పూజలో ఉపయోగించటం వల్ల ఏ దుష్టశక్తులు అయినా సరే పారిపోవలసిందే. ఎలాంటి చెడు శక్తులు అయినా సరే ఖచ్చితంగా పారిపోవలసిందే. అంతేకాదు, thamalapaku అత్యంత శక్తివంతమైనటువంటిది. thamalapaku చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఈ thamalapakuto చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో వందకి వంద శాతం కూడా మంచి ఫలితాలను కలిగింపజేస్తాయి. thamalapakuto చేసేటటువంటి ఈ పరిహారం ఏదైనా సరే మీ అంటే మీ యొక్క చుట్టూ డబ్బుని రాకుండా ఉండేటటువంటి చెడు గాలులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. డబ్బు అనేది రాకుండా కొన్ని రకాల దుష్టశక్తులు అడ్డుకుంటూ ఉంటాయి. ఆ దుష్టశక్తులు అనేవి తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అంటే, మన చుట్టూ కూడా దరిద్రం లేకుండా ఉండాలి అంటే ఈ పరిహారం అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మన చుట్టూరా ఉండేటటువంటి చెడు శక్తులు ఏవైనా సరే తొలగిపోవాలి అన్నా, దరిద్ర బాధల నుండి విముక్తి కలగాలి అన్నా, విముక్తిని పొందాలి అన్నా ఈ పరిహారం రేపు తప్పకుండా చేయండి. ఇక thamalapakulo ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఈ thamalapakulo ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. ఈ thamalapaku మనకే తెలియకుండా మన చుట్టూ ఎన్నో రకాల చెడు శక్తులు ఉంటూ ఉంటాయి. ఈ చెడు శక్తుల వల్ల మనకు దరిద్రాలు అనేవి వస్తూ ఉంటాయి. అంటే ఈ చెడు శక్తులు మన కంటికి కనిపించవు, ఒక గాలి రూపంలో ఉంటాయి. అంటే చెడు గాలి, మంచి గాలి అని. ఇలా మనం ఎప్పుడైతే మనం చేసినటువంటి పరిహారానికి ఫలితం ఉండకుండా పోతుందో, లేదా మన చుట్టూరా ఎన్నో రకాల చెడు శక్తులు ఉన్నాయో, లేదా మనకు ఎప్పుడైనా సరే అప్పుల సమస్యలు ఆర్థికంగా ఎక్కువవుతూ ఉన్నాయో, మనం ఎంత కష్టపడినా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేదు, ఇలాంటి సమయంలో మన చుట్టూ చెడు గాలులు ఉన్నాయి అని గుర్తుంచుకోవాలి. ఈ చెడు గాలులు ఉన్నాయి అంటే ఖచ్చితంగా మనకు అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి కావు. అంతేకాకుండా చెడుగాలుల యొక్క చెడు ప్రభావాల వల్ల మన చుట్టూ కూడా దరిద్రాలు అనేవి ఎక్కువవుతూ ఉంటాయి. ఈ చెడు గాలులు అనేవి డబ్బుని రాకుండా చేస్తూ ఉంటాయి. కనుక ఈ చెడు గాలులను తొలగించటం కోసం ఈ పరిహారాలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ పరిహారాల వల్ల చెడు శక్తులు, చెడు గాలులు తొలగిపోతాయి. thamalapakuki చాలా శక్తి ఉంటుంది. thamalapaku అంటే ఆంజనేయ స్వామి వారికి, శ్రీరాముడికి, లక్ష్మీదేవికి, పార్వతీదేవికి, సరస్వతీదేవికి ఇలా చాలామంది దేవుళ్ళకి ఇష్టం. అందుకే మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ నోము నోచినా, ఇంట్లో ఏదైనా పూజ చేసినా, లేదా ముత్తైదువులకి వాయనాలు ఇవ్వాలి అన్నా సరే thamalapakuని మనం ఇస్తూ ఉంటాము. అంతటి శక్తివంతమైనటువంటిది thamalapaku. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి కూడా thamalapakuలోనే నైవేద్యాన్ని నిత్యం సమర్పిస్తారు అని శాస్త్రం చెబుతుంది. ఇలా thamalapakuki చాలా ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత అయితే ఉంటుంది. thamalapakulo Lakshmidevi, Parvatidevi, Saraswatidevi ముగ్గురు కూడా ఉండటం వల్ల ఈ ఆకుకి ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఉంటుంది. అయితే ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున అంటే రేపు మంగళవారం రోజున ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. అంతేకాదు అదృష్టం కూడా మనకు కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఘోరమైనటువంటి చెడు శక్తులు సైతం తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క చెడు శక్తులు అనేవి తొలగిపోయి ఇక thamalapaku అత్యంత పవిత్రమైనటువంటిది. thamalapakuto చేసే ఈ పరిహారం, అందులో రేపు మంగళవారం కనుక రేపు మంగళవారం రోజున thamalapakuto చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఇక చెప్పుకున్నాం కదా thamalapaku యొక్క విశిష్టత ఎంత గొప్పదో అని. thamalapaku అంటే ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారికి చాలా ఇష్టం. స్వామివారి యొక్క అనుగ్రహం పొందాలి అన్నా, అప్పుల సమస్యలు తీరిపోవాలి అన్నా, మన చుట్టూ దరిద్ర బాధలు తొలగిపోవాలి అన్నా, మనపై జరిగినటువంటి చెడు ప్రయోగాలు తొలగిపోవాలి అన్నా, అదేవిధంగా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం లభించాలి అన్నా, అంతేకాకుండా ఇంట్లో నుండి చెడు శక్తులు బయటికి వెళ్ళిపోవాలి అన్నా, నకారాత్మక శక్తి, నరదృష్టి వంటివి కూడా తొలగిపోవాలి అన్నా మర్చిపోకుండా రేపు మంగళవారం రోజున thamalapakuto ఇలా చేయండి. మంగళవారం రోజున ఇలా thamalapakuto చేయటం వల్ల మంగళకరమే అంటే మంగళవారం అంటేనే మంగళకరమైనటువంటి రోజుగా భావించబడుతుంది. కనుక ఇలా మంగళకరమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయటం వల్ల మన చుట్టూ ఉండే దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. కోట్లకి అధిపతిగా మారిపోతారు. అంతేకాదు మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలిగి తీరుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా ఖచ్చితంగా మారిపోతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా thamalapakuto ఇలా చేస్తే మీకు ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. దృష్టి దోషాలు అయినా, దుష్టశక్తుల ప్రభావాలు అయినా ఏవైనా సరే తొలగిపోయి మీకు డబ్బుని సంపాదించడానికి అనేక రక రకాల మార్గాలు తెరుచుకుంటాయి. అంతేకాదు ధన ద్వారాలు సైతం తెరుచుకుంటాయి. మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా రేపు మంగళవారం రోజున thamalapakuto ఏం చేయాలి అని. ముఖ్యంగా రేపు మరి thamalapakuto ఈ పరిహారం ఎలా చేయాలి అంటే గనక ముందుగా thamalapakuto ఈ పరిహారాన్ని చేసే ముందు ఒక మంచి thamalapakuని తీసుకోవాలి. ఒక పెద్ద సైజులో ఉండేటటువంటి thamalapakuని తీసుకోవాలి. దానిపైన కొద్దిగా రాళ్ళ ఉప్పుని పోయాలి. అలా రాళ్ళ ఉప్పుని పోసిన తర్వాత ఆ thamalapaku మరియు రాళ్ళ ఉప్పు రెండింటినీ కూడా బయటికి తీసి దా అంటే మనం ఏదైనా ఒక ప్రదేశంలో thamalapaku ఉప్పు రెండింటిని కూడా ఒక ప్రదేశంలో సోఫా కింద కానీ బీరువా కింద కానీ పెట్టేసి దానిని మరుసటి రోజు బయటికి తీసివేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఎందుకంటే దొడ్డు ఉప్పు అనేది చెడుని అధికంగా లాగేసుకుంటుంది. అలానే thamalapaku కూడా చాలా శక్తివంతమైనటువంటిది. ఇక దొడ్డు ఉప్పు ఏదైతే ఉందో చెడు శక్తిని లాగేసుకోవడంలో చాలా ముందుంటుంది. అలానే thamalapaku ఏదైతే ఉందో మన దరిద్రాన్ని తొలగించడానికి ఉపయోగపడుతుంది. కనుక దొడ్డు ఉప్పు మరియు thamalapaku ఈ రెండింటినీ కూడా ఉపయోగించి రేపు పరిహారం చేసినట్లు అయితే గనక దరిద్ర బాధలు తొలగిపోతాయి. అంతేకాదు డబ్బు అనేది దోసుకు వస్తుంది. ఆర్థికంగా కష్టాలు అన్నీ తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా రేపు సోమవారం రోజున thamalapakuto ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక thamalapakuto ఈ పరిహారాన్ని మాత్రం మర్చిపోకుండా చేయండి. కోట్లకి అధిపతిగా మారిపోతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.